ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని కేఎంఆర్ కన్వెన్షన్ సెంటర్ సమీపంలోని జాతీయ రహదారి సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ముప్పై టన్నుల రేషన్ బియ్యాన్ని నాయుడుపేట అర్బన్ సీఐ బాబీ స్వాధీనం చేసుకున్నారు. రాబడిన సమాచారం మేరకు జాతీయ రహదారిపై సీఐ వాహనాల తనిఖీ చేస్తున్న క్రమంలో రాజమండ్రి నుంచి చెన్నైకి తరలిస్తున్న ముప్పై టన్నుల రేషన్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి అనుమానం రాకుండా ఓ బ్రాండ్ పేరుతో ఉన్న గోని సంచుల్లో రేషన్ బియ్యం తరలిస్తుండటంతో పోలీసులు స్వాధీనం చేసుకుని సివిల్ సప్లై అధికారులకు అప్పగించారు. పట్టుబడ్డ రేషన్ బియ్యం సుమారు ఆరు లక్షల విలువ చేస్తాయని సివిల్ సప్లై అధికారులు తెలిపారు.
ఏం లేదండి, ఆల్రెడీ కేసు కడతా ఉన్నాము. చేసి ఇప్పుడు అన్లోడింగ్కి మీరు ఇది చేసుకోవాలి, అమౌంట్ చేసుకోవాలా, దాని గురించి ఒకటి ఫోన్ చేయండి.
జన్మదిన శుభాకాంక్షలు. సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు శ్రీ నెలవల రాజేష్ మామగారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు బందిలి వెంకటేష్, బందిలి అనిల్, సూళ్లూరుపేట నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు బందిలి సాయి ప్రసన్నకుమార్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.